టీమిండియా మాజీ క్రికెటర్, స్టార్ పేసర్ ZaheerKhan వ్యక్తిగత జీవితంలో ఇప్పుడు అసలైన విన్నింగ్ మూమెంట్ వచ్చేసింది. ఆయన రీసెంట్గా తండ్రి అయ్యాడు. 2017లో బాలీవుడ్ నటి సాగరిక ఘాట్గేతో వివాహం చేసుకున్న జహీర్ ఇప్పుడు 8 ఏళ్ల తర్వాత తల్లిదండ్రులుగా మారారు. ఈ హ్యాపీ న్యూస్ను స్వయంగా జహీర్, సాగరికలు ఇద్దరు సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకున్నారు. వారిద్దరూ కలిసి తమ పాపాయిని గుండెల మీద వేసుకున్న ఫోటోలు షేర్ చేస్తూ తమ కుమారుడికి FatehsinhKhan అనే పేరు పెట్టామని తెలిపారు. ఈ పేరులో ఫతే అంటే విజయం, సింహ్ అంటే సింహం అనే కాకుండా క్రియాశీలత, ధైర్యాన్ని ప్రతిబింబించే పదం. దీంతో ఈ పేరు ఇప్పుడు నెటిజన్ల మధ్య వైరల్ అవుతుంది. ZaheerKhan ప్రస్తుతం ఐపీఎల్ 2025లో లక్నో సూపర్ జెయింట్స్ జట్టుకు మెంటర్గా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుత సీజన్లో లక్నో జట్టు కూడా కొన్ని అద్భుత విజయాలు నమోదు చేస్తూ టాప్ 5లో నిలిచింది. జట్టులో చురుకైన మార్పులు చేస్తూ జహీర్ తన రోల్ను బెస్ట్గా ప్లే చేస్తున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తిగత జీవితంలో కూడా వచ్చిన ఈ శుభవార్తతో జహీర్ అభిమానుల ఆనందానికి అవధులు లేవు. అలాగే మరోవైపు cricket అభిమానులు, బాలీవుడ్ ఫాలోవర్లు అందరూ సోషల్ మీడియాలో ఈ జంటను శుభాకాంక్షలతో ముంచెత్తుతున్నారు.